జై జై వాసవి. అందరికీ శ్రీ వాసవి మాత జన్మదినోత్సవ శుభ సందర్భంగా శుభాశీస్సులు, వాసవి జయంతి శుభాకాంక్షలు. శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్యవైశ్యకుల ఆరాధ్య దైవముగా పూజలు అందుకుంటున్నారు. భక్తుల పాలిట కల్పతరువుగా, కొంగు బంగారంగా వెలిసిన జగదాంబికే శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఈ దేవి త్రిశక్తి స్వరూపిణి, త్రిమూర్తాత్మిక స్వరూపిణిగా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు. అమ్మవారి జన్మించిన శ్రీ వైశాఖ శుద్ధ దశమి నాడు అమ్మవారి యొక్క ఆరాధన విశేషము. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చక్కగా వేకువజాము లేచి శిరస్నానం ఆచరించి అమ్మవారికి యథాశక్తితో షోడశోపచారాలు, పంచోపచారాలతో, ధూపదీప నివేదనలతో, పుష్పమాలలతో, పుష్పాలతో అమ్మవారిని అర్చించిన విశేషమైన పుణ్యఫలం లభించును. అమ్మవారి యొక్క మూర్తి ఉన్నవారు పంచామృతాలతో, ఫలరసాలతో అభిషేకించుకొని అమ్మ యొక్క కృపకు పాత్రలు కావాలని తెలియజేస్తున్నాము. అలాగే మూర్తి లేని వారు అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని ఆరాధన చేస్తున్న వారికి విశేషమైన ఫలం లభిస్తుంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో అమ్మవారి యొక్క కీర్తనలు, స్తోత్రాలు, అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి, వాసవి కన్యకా పురాణాన్ని పఠించిన వారికి విశేషమైన పుణ్యఫలం లభించును. ఏమీ తెలియదు, మాకు ఏమీ రాదు అన్నవారు ఓం శ్రీ వాసవాంబాయే నమః, ఓం శ్రీ వాసవాంబాయే నమః, ఓం శ్రీ వాసవాంబాయే నమః, ఓం శ్రీ వాసవాంబాయే నమః, ఓం శ్రీ వాసవాంబాయే నమః అను మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించటం వలన విద్యార్థిని విద్యార్థులకు విద్యాభివృద్ధి, మహిళలకి సౌభాగ్యము, అలాగే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యవసాయ పరంగా ఉన్న వారికి విశేషమైన అభివృద్ధి, అఖండ లక్ష్మి ప్రాప్తి లభించును. అలాగే అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులకి పరిపూర్ణంగా అమ్మవారు ప్రసాదింపచేయాలని, అలాగే శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా విశేషంగా అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని ప్రసాదింపచేయాలని చెప్పని మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను ప్రార్థిస్తున్నాము. హరి ఓం తత్సత్.
నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పావనమైనటువంటి వైశాఖ మాసంలోనే ఎన్నో పర్వదినాలు వస్తాయి. వాటిలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దివ్య వైభవం ఈ మాసంలోనే మనం చూడగలం. ధర్మాన్ని కాపాడడానికి, లోకములో నీతి నియమాలను వెలువడించడానికి ఆ పార్వతీదేవియే ఈ భూమి మీద వాసవి అంటే పరమాత్మ యొక్క చెల్లెలుగా అవతరించింది. కుసుమ శ్రేష్ఠికి పెనుగొండలో అత్యద్భుత తేజోమయమైనటువంటి అమ్మవారు ప్రత్యక్షమైంది. ఆ కుసుమ శ్రేష్ఠికి జన్మించినటువంటి ఆమెయే మనం చెప్పుకుంటున్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారు తను పుట్టినప్పుడే తన వైభవాన్ని చాటింది. అలాగే కామాంధుడైనటువంటి రాజు యొక్క చెర నుండి విడిపించుకొనడానికి వైశ్యులందరినీ చేర్చింది, ధర్మ ప్రబోధం చేసింది. అనేక సార్లు తన యొక్క విశ్వ విరాట్ స్వరూపాన్ని చూపించింది. అమ్మవారిని ఆరాధించిన, కన్యకా పరమేశ్వరుని సేవించిన మానవులకు సమస్త శుభములు కలుగుతాయి. ఓ వైశ్య శ్రేష్ఠులారా, ధర్మాన్ని నిలబెట్టండి. దుర్మార్గుడైనటువంటి కామాంధుడైనటువంటి ఆ రాజు చేతిలో నేను దొరకను, నేను ఆత్మాహుతి చేసుకుంటున్నాను అని తనతో పాటు రమణమని 108 గోత్రముల వారు అమ్మవారిని అనుసరించారు. అందుచేతనే వైశ్యులలో 102 గోత్రముల వారు చాలా ప్రసిద్ధులుగా వహిస్తారు. ఇలాంటి పుణ్యమైనటువంటి ఈ మాసంలో, ఈ శుభదినములలో ఆ వాసవి కన్యకా పరమేశ్వరుని ఆరాధించుట, పూజించుట, సేవించుట, స్తోత్రములు చేయుట, ఇది అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందడానికి వీలవుతుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దివ్యమైనటువంటి శక్తులన్నీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిలో దాగి ఉన్నాయి. అందుచేతనే ఆ అమ్మవారిని ఆరాధించడం వలన అష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతాయి. ఆమె వైశ్య కులంలో పుట్టినప్పటికీ కూడా సకల దేవతల చేత, సకల మానవుల చేత, సకల కులముల చేత, సకలమైనటువంటి సమస్తమైనటువంటి లోకములను కాపాడేటువంటి తల్లిగా ప్రసిద్ధిగాంచింది. సహజంగా మనం ఏమనుకుంటాము అంటే వైశ్య కులంలో పుట్టింది కనుక వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య కులములకే దేవత అనుకుంటాం. కాదు కాదు, ఆమె తన యొక్క విశ్వ విరాట్ స్వరూపంలో నేను పార్వతీదేవిగా ఈ భూమి మీద నేను అవతరించాను, ఆ దివ్యమైనటువంటి అంశతోనే నేను పుట్టాను కుసుమశ్రేష్ఠికి అని పెనుగొండలో ఉదయించి తన యొక్క మహిమలను చూపింది. అందుచేతనే అమ్మవారిని ఆరాధించడం వలన సమస్త సుఖములు కలుగుతాయి. అలాంటి పుణ్యమైనటువంటి దేదీప్యమానమైన జగన్మాత యొక్క దివ్య అనుగ్రహాన్ని భజన రూపంలో, స్తోత్ర రూపంలో అంతేకాదు, భాస్కరాచార్యులు అని పేరు కలిగినటువంటి వారి వంశ గురువు కూడా ఈమెను చక్కగా ఎంతో వర్ణించారు.
కారణ జన్మురాలు అని. ఈమెను ఆరాధించి తరించాలి, సమస్త శుభములు పొందాలి. అందుచేతనే అష్టైశ్వర్య భోగభాగ్యములు కలిగేటువంటి అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై, వాసవి మాతకు జై. నమస్కారం.